హలో అండి, welcome back to my channel. ఈరోజు gold and money saving tips గురించి చెప్పబోతున్నానండి. మన సబ్స్క్రైబర్స్ లాస్ట్ వీడియోలో చాలామంది అడిగారు, ఉండి సేవింగ్స్ చెప్పండి, గోల్డ్ సేవింగ్స్ గురించి చెప్పండి అని. దానికోసం ఈరోజు వీడియో. అయితే మనం గోల్డ్ సేవింగ్స్ చేయాలి, మనీ సేవింగ్స్ చేయాలి అంటే ఏం చేయాలి? మన దగ్గర మనీ ఉండాలి. మనీ ఉంటేనే కదా ఆ రెండు చేయగలం. మనీ లేకుండా ఎలా చేయగలం? చాలామంది మనీ లేకుండా సేవింగ్స్ చేయలేకపోతున్నాం అంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇప్పుడు హస్బెండ్ అనేవాళ్ళు కొంతమంది ఎక్కువ సంపాదిస్తారు, కొంతమంది తక్కువ సంపాదిస్తారు. వా దానికి తగినట్లే మన ఇంటి ఖర్చులకి ఇస్తారు. అలాంటప్పుడు ఎక్కువ ఇచ్చారనుకోండి ఎక్కువ సేవ్ చేయగలం, తక్కువ ఇస్తే తక్కువే సేవ్ చేయగలం. అప్పుడు మనం అనుకున్న టార్గెట్ని రీచ్ చేయగలమా? చెయ్యలేము. ఆలోచిస్తూ ఉంటాం, ఎలా చేయాలి ఎలా చేయాలి అని. ఇలా ఉన్నవాళ్ళు లేకపోతే ఫ్రీగా ఉంటారనమాట. వర్క్స్ అన్ని ముగించుకొని లేడీస్ చాలామంది ఇంట్లో ఫ్రీగా ఉంటారు. అంటే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పే టిప్స్ని ఫాలో అయ్యారనుకోండి, చక్కగా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మనీని మీరు సేవ్ చేయగలరు, గోల్డ్ కూడా సేవ్ చేయగలరు. అదే ఈరోజు ఇదే ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఏమంటే నేను నాకు ఇంకా బ్యాక్ పెయిన్ తగ్గలేదండి, కూర్చోవడం కష్టంగా ఉంది. చాలా రోజులు అయింది కదా వీడియో పెట్టి, ఇప్పటికే చాలామంది మర్చిపోయారు నన్ను అనుకుంటున్నా నేను. నాకేమంటే రోజు వీడియో చేస్తే ఏమో మీ అందరూ నా ఎదురుగా ఉన్నట్టు మీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వీడియోలో చెప్తూ ఉంటాం కదా, అప్పుడు నేను ఇక్కడ కూర్చున్నది ఇవన్నీ నేను మర్చిపోతానండి. మీ అందరితో మాట్లాడుతున్నట్లే అనిపిస్తుంది అనమాట. ఒక వన్ వీక్గా టెన్ డేస్గా మిమ్మల్ని నేను చాలా మిస్ చేస్తున్నా. మరి మీరు నన్ను మిస్ చేస్తున్నారా లేదా కింద కమెంట్స్లో పెట్టండి. నిజంగా చెప్తున్నానండి, మిమ్మల్ని నేను ఇంతవరకు ఒక్కళ్ళని కూడా చూసింది లేదు. ఒక్కళ్ళని చూశాను, తను తను కూడా ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశారు, అందువల్ల తను చూశాను, మన సబ్స్క్రైబర్. మిగిలిన వాళ్ళని నేను పెద్దగా చూడలే, నాకు ఎవ్వరు తెలియదు. అయితే మీతో ఎన్నో రోజులుగా మాట్లాడుతున్నట్లు అలా అనిపిస్తుంది. కొంచెం ఫీల్ చేశాను అనమాట నేను, కొంచెంగా చాలానే ఫీల్ చేశాను. అందుకే ఈరోజు ఎలా అయినా సరే ఒక వీడియో పెడదామని కూర్చోలేకపోయినా కూడా కూర్చొని చేస్తున్నాను, సరేనా? అందరు బాగున్నారు కదా, అందరు బాగుండాలి, మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మనం వీడియో చూద్దాం, సరేనా? ఎలా అని ఇప్పుడు చూద్దాము. మనీ లేని వాళ్ళు, తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే తక్కువే ఇస్తారు కదా, అందులో ఎంత మిగల్చగలరండి? మిగిల్చి మనం అనుకున్నవి మనం చెయ్యలేము. అలాంటప్పుడు ఊరికే కూర్చోకుండా మనం కూడా ఏమన్నా చేసామనుకోండి. ఇలా చాలామంది లేడీస్ ఉన్నారండి, వాళ్ళు పెద్దగా చదువుకొని కూడా ఉండరు అనమాట. అయితే టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. ఏదో టెన్త్, ఈ రోజులో ప్రతి ఒక్కరు టెన్త్ ట్వెల్త్ చదువుకొని ఉంటారా, దాని కింద ఎవ్వరు ఉండరండి చదువుకోకుండా.
అందువలన అంతే, ఇంకా వాళ్ళ పరిస్థితులు బాగోలేక చదువు చెప్పించలేక ఏదో మ్యారేజ్ చేసి పంపిస్తారు. హస్బెండ్ తక్కువ సంపాదిస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళకి మనసులో ఉంటుంది మన పిల్లల కోసం మనం ఏమన్నా చేద్దామని. అయితే వాళ్ళకి ఏమీ తెలియదు. ఎలా అని ఆలోచించి ఒక అమ్మాయి తను ఎలా సాధిస్తుంది అని చెప్తాను, మీకు యూస్ఫుల్గా ఉంటుంది చూడండి. రెండు, తనకు వచ్చి మనీని సేవ్ చేయాలి, గోల్డ్ని సేవ్ చేయాలి. అయితే హస్బెండ్ ఏమంటే మంచి అతను, తక్కువ శాలరీ, తనకు తగినట్లు తన శాలరీకి తగినట్లుగా ప్రతిరోజు ఈ అమ్మాయి ఖర్చులకు డబ్బులు ఇస్తారు. ఈ అమ్మాయి జాగ్రత్త చేసినా కూడా ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ కంటే ఎక్కువ సేవ్ చేయలేదండి. ఇలా చేస్తే ఒక మంత్కి త్రీ హండ్రెడ్ అవ్వడం కూడా కష్టంగా ఉండేదన్నమాట. ఈ త్రీ హండ్రెడ్ పెట్టి మనం ఎన్ని రోజులు సేవ్ చేస్తాము? త్రీ హండ్రెడే అనుకోండి, వన్ ఇయర్కి ఎంత అవుతుంది? త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అంతే అవుతుంది, మహా అయితే ఫోర్ థౌజండ్. దీనికి మించి మనం సేవ్ చేయలేము. ఈ అమౌంట్తో మనం ఏం చేయగలం? మనకు ఒక ఆడపిల్ల ఉంది, ఒక మగ పిల్లోడు ఉన్నాడు, వాళ్ళ చదువులకి డబ్బులు కావాలి, పాపకు గోల్డ్ దాచిపెట్టాలి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలా ఎన్ని రోజులు మనం గడుపుతాం చాలీ చాలని జీతాలతో? సరిగ్గా మంచి ఫుడ్ కూడా ఉండదన్నమాట. అనుకున్నవి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వెళ్ళలేరు. అమ్మ వాళ్ళ ఇంటి సైడు పేదవాళ్ళు, అత్తగారి ఇంటి సైడు పేదవాళ్ళు, మనకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఎవ్వరు లేరు. ఇలా హస్బెండ్ ఒక్కడే ఎన్ని రోజులు ఈ తక్కువ శాలరీతో అని చెప్పేసి తను ఆలోచిస్తుంది, ఏం చేద్దాం ఏం చేద్దామని. తన దగ్గర ఒక టైలరింగ్ మిషన్ ఉంటుందండి. ఆ అమ్మాయికి టైలరింగ్ కూడా పెద్దగా తెలియదు, ఏదో బేసిక్స్ మాత్రం తెలుసు. దీన్ని పెట్టుకొని మనం ఏం చేస్తాం అని ఆలోచిస్తుంది. ఆలోచించి సరే బ్లౌజులు డ్రెస్సులు కుట్టకపోయినా కూడా మనం మామూలుగా బట్టలు చినిగిపోయిన ఉంటాయి, అవి కుట్టండి అని ఇస్తారు, కుట్లు ఊడిపోతాయి కదా. అలానే కొత్త డ్రెస్సులు నైటీలు కొనుక్కుంటే కుట్లు వేయమని ఇస్తారు. ఇవి కుట్టినా కూడా మనకు ఒక రోజుకి హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మనం సంపాదించుకోవచ్చు. హండ్రెడ్ వచ్చినా కూడా చాలు, త్రీ థౌజండ్ అయ్యిద్ది మంత్లీ అని ఆలోచిస్తుంది. సరే అని సిగ్గుపడకుండా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పిల్లల్ని స్కూల్కి, చిన్న చిన్న పిల్లలు అనమాట, ఎల్కేజీ యూకేజీ లేకపోతే ఫస్ట్ స్టాండర్డ్ ఆ రేంజ్లోనే ఉంటారు ఆ పిల్లలు, పంపించేసి ఈ అమ్మాయి సిగ్గుపడకుండా తనున్న ఏరియాలో ఒక్కొక్క ఇంటికి వెళ్ళిద్దండి. వెళ్ళి తలుపులు కొట్టి అడిగిద్ది అనమాట, ఏమండి తప్పుగా తీసుకోకండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు మీరు హెల్ప్ చేస్తారంటే ఏంటంటే ఇలా మీరు ఎవరికో ఇస్తారు కదా దూరం, ఇక్కడ ఎవరు లేరు కదా టైలర్స్ పెద్దగా, మీరు ఎక్కడో తీసుకెళ్ళి ఇచ్చేది నాకు ఇవ్వండి, నా ఫ్యామిలీకి నేను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, మీరు నాకు హెల్ప్ చేసినట్లయితే ఇవ్వండి, నేను కుట్టిస్తాను, మీరు బయట పది రూపాయలు ఇస్తే నేను ఎనిమిది రూపాయలకే మీకు కుట్టిస్తాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి అని ఇలా సిగ్గుపడకుండా, కష్టంగానే ఉంటుంది అమ్మాయికి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అడిగేటప్పుడు. ఉన్నా కూడా మనం ఉన్న పరిస్థితి నుంచి బయటకు రావాలంటే సిగ్గుపడినా కష్టపడినా మనం బయటకి రాలేము. ఇలానే ఉండాలి, పర్వాలేదు, మనమేం తప్పు చేయట్లేదు కదా, అడుగుతున్నాము, ఇష్టమైన వాళ్ళు ఇస్తారని చెప్పేసి అన్నిళ్ళకి ఒక రోజుకి ఇన్ని స్ట్రీట్స్ అని పెట్టుకొని తిరిగిద్దండి. ఆ ఏరియా ఫుల్గా చెప్పుకొచ్చిద్ది, అడ్రస్ అన్నీ చెప్పేసి వస్తుంది అనమాట.
ఫస్ట్ పక్కన ఉన్న వాళ్ళందరూ తీసుకొచ్చేస్తారండి అమ్మాయికి. కుట్టిస్తుంది, బాగానే కుట్టిద్ది అనమాట. కుట్టగానే వాళ్ళకి నచ్చింది. ఇలా ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు. ఒకరోజు హండ్రెడ్ దొరికిద్ది, ఒకరోజు ఫిఫ్టీ దొరికిద్ది, ఒకరోజు టూ హండ్రెడ్ ఇలా అనమాట. కొంచెం పోగా పోగా అందరు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఏమి లేదు, కుట్లేసే పనులు ఇవే చిన్న చిన్న పనులే అనమాట. ఈ అమ్మాయి అనుకుంటుంది వన్ ఇయర్ లోపల మనం థర్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ లోపల దాచిపెట్టాలి, ఈ మనీలో ఒక్క పైసా తీయకూడదు. ఇందులో ఏముందండి ఇన్వెస్ట్మెంట్ టైలరింగ్లో ఏం లేదు. దారపుండ్లు కొనుక్కోవాలి, కలర్ కలర్గా డ్రెస్సులు ఇస్తే దానికి తగినట్లుగా. తర్వాత మిషన్కి ఆయిల్ వేయడానికి అది కొనుక్కోవాలి, సూది ఇరిగిపోతే సూది. ఇంతకంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదు. అన్ని కలర్ దారపుండలు తెచ్చిపెట్టుకుంటుంది, ఆయిల్ can తెచ్చిపెట్టుకొని అన్నీ బాగా చేసి పెట్టుకుంటుంది. ఇంకా ఇలా వస్తూ ఉంటారు కదా వన్ ఇయర్ ఇలానే అందులో నుంచి ఒక్క పైసా తీయకుండా దాచిపెట్టింది. హస్బెండ్ కూడా అడగడు, ఇవ్వమ్మా ఇంటికి ఖర్చు పెట్టి అసలు అడగడు. అమ్మాయి చెప్పేసింది, ఇలా నేను మంచిగా ఒక ప్లాన్ చేసుకున్నాను, అది సక్సెస్ఫుల్గా అవ్వాలంటే ఈ మనీలో మనం చేయి పెట్టకూడదని. సరే అంట ఉండి కొనుక్కొని పెద్ద హుండీ అందులో వేస్తూ ఉంటుందండి. వన్ ఇయర్ అవుతుంది. అయితే హుండీ పగలగొట్టి తీసిద్ది అనమాట. తీస్తే అమ్మాయి థర్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ లోపు అనుకుంది. అయితే అమ్మాయికి ఫార్టీ ఫైవ్ థౌజండే అయ్యిద్దండి, పర్వాలేదని చెప్పేసి ఇంకా బయలుదేరిద్ది అనమాట. పిల్లల్ని స్కూల్కి వెళ్ళిపోతారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఈవినింగ్ వరకు ఫ్రీనే కదా, బట్టలు తెచ్చి ఇచ్చేవాళ్ళు ఈ టైంలో ఇవ్వండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అమ్మాయి టెన్ ఓ క్లాక్కి టైలరింగ్ క్లాస్ స్టార్ట్ అయ్యింది. టెన్ ఓ క్లాక్కి వెళ్ళిద్ది. ఈ టైలరింగ్ నేర్చుకోవాలి అన్నీ. ఆ తర్వాత వచ్చేసి సిక్స్ మంత్ ఈ అమ్మాయి టార్గెట్, ముందుగా వచ్చినా ఓకే. తర్వాత వచ్చి ఆరి వర్క్, ఎంబ్రాయిడరీ ఇవన్నీ నేర్చుకోవాలని చెప్పేసి వెళ్ళిద్దండి. అన్నీ ఒక చోట ఉండేలాగా చూసుకొని వెళ్ళిద్ది. ఒక వన్ అవర్ టైలరింగ్, ఒక వన్ అవర్ వచ్చి ఇంకా టూ అవర్స్ అయినా ఎక్స్ట్రా ఫీజు అయినా నేను కడతాను, నాకు మంచిగా నేర్పించండి అని చెప్పింది. ఒక ఆఫ్టర్నూన్ ఒక టూ టూ ఓ క్లాక్ వరకు ఆరి వర్క్, టైలరింగ్ రెండు నేర్చుకుంటుందండి. ఆ అమ్మాయి టైం వచ్చి సిక్స్ మంత్. అన్నీ ఈ అమ్మాయికి పట్టుదల ఉంది కదా, ఎలా అయినా మనం పైకి రావాలి నేర్చుకోవాలని. అక్కడ నేర్చుకొని వచ్చేసి కొంతసేపు రెస్ట్ తీసుకుంటుంది, భోజనం చేసి పిల్లలు రాగానే పిల్లల్ని ట్యూషన్కి పంపించేసిద్ది. ఇవి వస్తాయి కదా ఇంటి పక్కన బట్టలు అవన్నీ అవన్నీ కుట్టేసి మళ్ళీ నైట్ కూర్చొని ఈ అమ్మాయి ఏమి నేర్చుకుందో అది విడిగా తక్కువ కాస్ట్లో క్లాత్ అన్నీ కొనుక్కొని స్టిచ్ చేసి కటింగ్ చేసిద్ది, స్టిచ్ చేసిద్ది. ఇలా బాగా హార్డ్ వర్క్ చేసిద్దండి. నైట్ లేట్గా పడుకుంటుంది. ఆ అమ్మాయి ఒకటి ఫిక్స్ అయిపోయింది, ఎలా అయినా సరే మనం సంపాదించి మనం అనుకున్నది రీచ్ అవ్వాలని. ఇంకా అన్నీ సిక్స్ మంత్లో పర్ఫెక్ట్గా వాళ్ళ ఆశ్చర్యపోయేలాగా అన్నీ నేర్చుకుంటుంది. నేర్చుకోగానే ఈ అమ్మాయి దగ్గర ఇంకా ఒక ట్వంటీ థౌజండ్ మిగిలిద్దండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఈ అమ్మాయికి ఖర్చు అయింది. మరి టైలరింగ్ నేర్చుకునేటప్పుడు డ్రెస్సులకి చుడీ అనుకోండి, చుడీ మెటీరియల్ కొనుక్కోవాలి, బ్లౌజ్ అనుకోండి బ్లౌజ్ పీసెస్ కొనాలి, ఆరీ వర్క్కి అవన్నీ ఉంటాయి కదా, థ్రెడ్, తర్వాత నీడిల్స్, మిర్రర్స్ ఏవేవో ఉంటాయి కదా, అన్నీ కొనుక్కోవాలి కదా, చాలా అవుతుంది అనమాట. ట్వంటీ థౌజండ్ మిగిలిద్ది. దాంతో సెకండ్స్లో ఒక ఎంబ్రాయిడరీ మిషను, ఒక మళ్ళీ టైలరింగ్ మిషన్. ఈ అమ్మాయి దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది, వేసుకుంటుంది. ఒకళ్ళకి చెప్పిద్ది అనమాట, మీరు ఎవరన్నా బాగా టైలరింగ్ తెలుసుంటే రండి నా దగ్గర అని చెప్పిద్ది. ఈ వచ్చే పోయే వాళ్ళందరికీ నేను నేర్చుకున్నాను, అందరూ కావాలంటే ఒక్కొక్కటి ఇవ్వండి, శాంపిల్ కుట్టించుకోండి, తర్వాత మీకు నచ్చితే ఇవ్వండి అనేది కుట్టిద్ది, బాగా కుట్టిద్ది, నేర్చుకుంటారు. బోర్డు పెట్టేసిద్ది, ఇక్కడ అన్నీ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంట్లోనే హాల్లో వేసుకుంటుంది అనమాట. ఎవరుండరు కదా, ఈవినింగే వస్తారు ఎప్పుడు లేట్గా, అందుకని ఇద్దరిని అపాయింట్ చేసుకుంటే ఈ అమ్మాయి కటింగ్ అన్నీ చేసిద్ది. ఇద్దరు కాదండి, తిను ఇంకొకళ్ళు అంతే. ఎందుకంటే తను శాలరీ ఇవ్వడానికి మనీ కావాలి కదా, ఫస్ట్ ఎలా వస్తుంది తెలియదు. ఇలా స్టార్ట్ చేసిద్దండి. ఇప్పుడు ఈ అమ్మాయి స్టార్ట్ చేసి కరెక్ట్గా త్రీ ఇయర్స్ అవుతుంది, బాగా పోతుంది. ఈ అమ్మాయి ఏమైతే అనుకుందో మనీని సేవ్ చేయాలి, గోల్డ్ సేవ్ చేయాలి. కొంత మనీని విడిగా తీసి పెట్టిద్ది, కొంత వచ్చి గోల్డ్కి విడిగా తీసి పెట్టిద్ది. మనీని బ్యాంకులో ఒక సేవింగ్ స్కీమ్లో వేసిద్ది, గోల్డ్ చిట్టు కట్టడం స్టార్ట్ చేసిద్ది. మళ్ళీ ఉండి సేవింగ్ రోజు చేంజ్ ఉంటే అందులో వేయడం స్టార్ట్ చేసిద్ది. ఇలా స్టార్ట్ చేసి తను అనుకున్న కలని నెరవేర్చుకోవాలని హార్డ్ వర్క్ చేస్తుంది. ఇప్పుడు అలానే తెలిసిపోయింది, ఆ ఏరియాలో పెద్దగా టైలర్స్ లేరు, ఆరి వర్క్ చేసేవాళ్ళు లేరు, అందరు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి వర్క్ నచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఫుల్ బిజీ అండి. ఇలా ప్రతి ఒక్క లేడీ, నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి మనీ సేవ్ చేయాలని ఉంటుంది, గోల్డ్ సేవ్ చేయాలని ఉంటుంది. స్టార్టింగ్లోనే మీతో చెప్పాను కదా, సేవ్ చేయాలని ఉంటుంది, అయితే మనీ ఉండదు. మనీ ఉంటేనే కదా మనం సేవ్ చేయగలం. అలా కూర్చొని హస్బెండ్ చేయని ఎదురు చూస్తూ ఆయన ఇచ్చే ఐదు పదిని దాచిపెట్టి మనం ఎప్పుడు మనం అనుకున్న కోరికలను నెరవేర్చుకోవడం. అలా కాకుండా మీరు కూడా ఇలా ఏదన్నా ఈ అమ్మాయి చేసేదే చెయ్యక్కర్లే. ఇంకా ఇంకొకటి కూడా చేస్తుందండి అమ్మాయి, కేక్స్ ఆర్డర్ చే తీసుకుంటుంది, అవి చేసి ఇచ్చింది బర్త్డే అన్నా ఏదన్నా అన్నా. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంట్లోనే చేస్తుంది. ఫ్యూచర్లో వచ్చి పెద్ద షాప్ తీసుకొని ఇంకా బిజినెస్ని బాగా పెంచాలి ఇంకా మంచిగా అని చెప్పేసి చూస్తుంది. కొంతమంది దాచిపెట్టుకోవాలి కదా అన్నిటికీ. ఒక షాప్ తీసుకోవాలంటే దానికి అడ్వాన్స్ కట్టాలి, రెంట్ కట్టాలి, మిషన్స్ కొనుక్కోవాలి, చాలా ఉంటుంది. అందుకని కష్టపడి సంపాదిస్తుంది, ఒకళ్ళని పెట్టుకుంది అనమాట, ఒక మనిషిని కుట్టడానికి, కటింగ్ అని తనే. అలా ప్రతి ఒక్కళ్ళు చదువుతో సంబంధం లేదండి, మనకు తెలివితేటలు మనం సాధించాలి అనే మనస్తత్వం ఉంటే చాలు, దేన్నైనా మనం సాధించగలం. ఊరికే గోల్డ్ సేవింగ్ చేయండి, ప్రతిరోజు ట్వంటీ రూపీస్ వెయ్యండి, మీకు మంత్లీ ఎంత అయింది, లేకపోతే ఈరోజు ట్వంటీ రూపీస్ రేపు ఫార్టీ, ఎల్లుండి సిక్స్టీ, ఇలా వేసుకుంటా పోండి, మీకు చేరిద్దంటే ఎంతమంది వల్ల అవుతుంది. అలానే మనీ సేవింగ్స్ కొన్ని టిప్స్ నేను చెప్తాను, ఉన్నాయి నా దగ్గర బోల్డ్ టిప్స్ ఉన్నాయి, ఇప్పుడే చెప్పమన్నా కూడా చెప్పేస్తా చిటికెలో. ఉన్నా కూడా అందులో ఒక ఇది ఉండాలి కదండి, ఎలా అందరి వల్ల అయ్యిద్దా? ఈరోజు ట్వంటీ రేపు ఫార్టీ ఎయిటీ హండ్రెడ్ అట్లా అంటే అందరి వల్ల అయిద్దా? ఈరోజు హండ్రెడ్ రేపు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అంటే అయ్యిద్దా? కష్టం కదండి. నోటితో నేను చెప్పొచ్చు, ఇలా వెయ్యండి బోల్డ్ మనీ అయ్యిద్ది, వన్ ఇయర్లో మీకు టూ ల్యాక్స్ అయ్యిద్ది, లేకపోతే వన్ ఇయర్లో మీరు ఒక ఫైవ్ సెవెన్ నుంచి టెన్ సెవరెన్స్ వరకు మీరు చేయించుకోవచ్చు, చెయ్యండి అని ఈజీగా నేను చెప్పొచ్చు. అది అందరి వల్ల కుదిరిద్దా? ఎంతమంది రిచ్గా ఉంటారు చెప్పండి? ఇది అందరి వల్ల కుదరదు, అందరం మిడిల్ క్లాస్ వాళ్ళమే కదా. కాబట్టి మనం ఏదన్నా ఒకటి క్రియేట్ చేసుకోవాలి, ఒక వర్క్ని. అది టైలరింగ్ అనే కాదు, మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అది క్రియేట్ చేసుకొని సంపాదించినట్లయితే, మన హస్బెండ్ ఇచ్చేది కాకుండా మనం ఇంకా ఎక్కువ సంపాదించినట్లయితే మనకి ఏవి కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి తగినంత మనీ లభిస్తుంది అనమాట. గోల్డా, ఇల్లా, ఏదో ఒకటి ఉంటుంది కదా ప్రతి మనిషికి, అది నెరవేర్చుకోవచ్చు అనమాట. అందుకే నేను ఈ అమ్మాయి స్టోరీని చెప్తున్నా. తినొచ్చి మా స్ట్రీట్లోనే ఉందండి, ఇప్పుడు ఇంకా ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, కుడుతున్నారు మంచిగా. అందుకనే తన స్టోరీని చెప్తున్నాను. నా దగ్గరకు కూడా వచ్చి బట్టలు అడిగింది ఇవ్వమని. నేను పెద్దగా ఏమున్నా ఇవ్వడానికి లేదమ్మా, మిషన్ ఉంది, ఏదన్నా బ్లౌజులు కావాలంటే నేను కుట్టించుకుంటాను, కానీ ఇలా ఆల్టర్ చేసేవి ఏమి నా దగ్గర పెద్దగా లేదు. బ్లౌజులు అయితే ఇస్తానని చెప్పాను. ఇన్ని రోజులు టీ నగర్లోనే కదండి కుట్టిస్తూ ఉన్నాను, అలా చెప్పాను అనమాట. ఇంతవరకు నేను ఇవ్వలేదు అమ్మాయికి, ఇంకా ఇక మీదట కుట్టించుకోవాలంటే ఇద్దాం అనుకుంటున్నాను. ఇలా మనం హెల్ప్ చేయడం వలన ఒకరి కింద ఉన్నవాళ్ళు పైకి వస్తారు కదా. ఏముంది, మనం ఏమైనా డబ్బులు ఇస్తున్నామా? ఎక్కడో కుట్టించుకునేది వాళ్ళకి ఇస్తే వాళ్ళు కుట్టించిస్తారు కదా మనకి. అంతేనండి. అందరూ ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ, ఈ స్ట్రీట్ మనుషులే కాకుండా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఆ అమ్మాయి అడిగిన విధానం తీరు నచ్చి సరే హెల్ప్ చేద్దామని చెప్పి చేస్తున్నారు. అందరూ ఇస్తున్నారండి, మంచిగా పోతుంది. ఇలా ప్రతి ఒక్కళ్ళు నన్ను అడిగితే లేడీస్కి టైలరింగ్ చాలా మంచిగా సంపాదించుకోవచ్చండి. ఒకరోజుకి ఒక బ్లౌజ్ కుట్టినా కూడా మనకి త్రీ హండ్రెడ్ లేకపోతే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది చాలు ఒక్కడు కుట్టినా కూడా. అప్పుడు చూడండి మీరు నెలకి ఎంత దగ్గర దగ్గర పదివేలు సంపాదించుకోవచ్చు కదా ఈజీగా. ఒక్క బ్లౌజు ఒక్క చుడీ కుడితేనే టెన్ థౌజండ్ వరకు సంపాదించుకోవచ్చు. అలా ఏదన్నా ప్లాన్ చేసుకోండి, చాలా ఉన్నాయి. అంతేగాని సేవింగ్స్ చెప్పమంటే అందుకే నేను ఈరోజు ఈ స్టోరీ మీకు చెప్పాను. ఇది చాలామందికి మంచి ఎంకరేజింగ్ చేసినట్లు ఉంటుంది కదా. ఊరికే కూర్చున్న వాళ్ళు ఏదన్నా చెయ్యాలనే థాట్ వస్తుందని చెప్పాను. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ముందు ముందు పెడతాను. అయితే ఉత్త గోల్డ్ సేవింగ్, money saving కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కదా, ఏమన్నా షేర్ చేస్తానండి. ఇదే ఈరోజు వీడియో, సపోర్ట్ చేయండి సరేనా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.